ఇప్పుడు పవన్ కళ్యాణ్ లేకపోతే మహేష్ బాబు లేకపోతే ప్రభాసు వీళ్ళు ఒక హుందాతనాన్ని పాటించాలి.
హ్మ్.
అభిమానులు సాధారణంగా ఆ సినిమా హిట్టు, ఈ సినిమా ఫట్టు ఇట్లాంటి మాట్లాడుకోకుండా కంట్రోల్ చేయడానికి వాళ్ళందరూ సిన్సియర్ ఎఫర్ట్ పెట్టారు.
హ్మ్.
అందరూ కలిసి కావలిచ్చుకుని ఫంక్షన్స్లో పార్టిసిపేట్ చేసి మాకు మాకు ఏ గొడవలు లేదురా, మీకెందుకు అనవసరంగా కొట్టుకుంటారని చెప్పడం ఇట్లాంటివన్నీ చెప్పారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగా ఇక్కడ పెద్దతన పెద్ద తరహా పాత్ర పవన్ కళ్యాణ్ పోషించాలి. ఎందుకంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా రెచ్చగొట్టడు.
హ్మ్.
వీళ్ళది ఎట్లా ఉంటుందంటే మనకి పవన్ అంటే దేవుడు, ఆ మధ్యన పవన్ మాలలు కూడా వేసుకున్నారు.
హ్మ్. అవును. పవన్ మాలలు, చిరంజీవి మాలలున్నాయి. హ్మ్.
కాబట్టి అలాంటి తత్వంతో ఉండేటటువంటి ఒక సెక్షన్ ఆఫ్ యూత్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళని మనం దూషించలేం, ద్వేషించలేం.
హ్మ్.
ఎందుకంటే దాని ద్వారా వాళ్ళు ఏం తప్పు చేయట్లా, సమాజానికి కాస్త సర్వీస్.
హ్మ్.
చిరంజీవి అంటే దేవుడు, ఆ దేవుడు సేవ చేశాడు కాబట్టి మేము సేవ చేస్తాం.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ దేవుడు కాబట్టి సేవ చేస్తాం.
హ్మ్. అంటే ఆయన మాలేస్తారు. ఇప్పుడు ఆహ్, చిరంజీవి గారున్నారు. ఆయన హనుమాన్ మాలేస్తారు. ఆయనేసారని చెప్పి చిరంజీవి అభిమానులు అప్పుడేసేవారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు మాస్తే ఏసేత్తారు. అది ఇంకా పవన్ మాల, చిరంజీవి మాల అంటారు అంతే యాక్చువల్‌గా. ఆ! హ్మ్.
కాదు, వాళ్ళ పేరుతో మాలలు కూడా వేశారు, దీక్షలు కూడా చేశారు అప్పుడు.
హుహు. హుహు. అవును. అంటే మొన్న ఈయన చేసాడు కదా దీక్ష. పవన్ కళ్యాణ్ దీక్ష చేసారు కదా!
ఇప్పుడు కాదు, మీరు లాస్ట్ ట్రిప్ ఒకసారి మొగలరాజపురం అక్కడ పవన్ దీక్షలని పట్టారు కూడా కొంతమంది, పవన్ దీక్ష అని పేరు పెట్టుకుని మరి అట్లా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.